పాత్రికేయ మిత్రులందరూ నమస్కారం. రేపు పదమూడవ తేదీ జరగబోయే పార్లమెంటు ఎన్నికల సందర్భంగా కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి డాక్టర్ వంశీచంద్ రెడ్డి గారి మహబూబ్నగర్ పార్లమెంట్ నియోజకవర్గ ప్రచార బాధ్యతల ఇన్ఛార్జ్గా ఉన్నటువంటి నేను ఏడు అసెంబ్లీ నియోజకవర్గాలు తిరుగుతూ ఈరోజు షాద్నగర్ అసెంబ్లీ నియోజకవర్గ సమీక్షా సమావేశం జరిగింది. ఈ సమీక్ష మరియు సన్నాహక సమావేశంలో నాకు స్పష్టంగా అర్థమైంది ఏంటంటే, ఏడు అసెంబ్లీ నియోజకవర్గాల్లో కాంగ్రెస్ పార్టీకి అభ్యర్థి వంశీచంద్ రెడ్డి గారికి పెద్ద మెజారిటీ, అన్ని వర్గాల ప్రజల మద్దతు వస్తున్నటువంటి నియోజకవర్గము షాద్నగర్ నియోజకవర్గమే కావచ్చు అన్నటువంటిది స్పష్టంగా అర్థమైంది ఈరోజు జరిగినటువంటి సన్నాహక సమీక్ష సమావేశంలో. దాంతోపాటు ఇంతవరకు నియోజకవర్గ స్థాయి, మండల స్థాయి నాయకుల కార్యకర్తల సమీక్షలైనాయి. ఈరోజు జరిగినటువంటి సమీక్ష సమావేశంలో నిర్ణయం తీసుకోవడం జరిగింది. గౌరవ శాసనసభ్యులు వీర్లపల్లి శంకర్ గారి నేతృత్వంలో ఇరవై తొమ్మిదవ తేదీ ఉదయము ఏడు గంటలకే
ఆంజనేయ స్వామి చౌడమ్మ.
చౌడమ్మగుట్ట ఆంజనేయ స్వామి టెంపుల్ నుంచి ఒకేసారి ఏదైతే మేము సంస్థాగత నిర్మాణం చేసుకున్నామో నియోజకవర్గ స్థాయి, మండల స్థాయి, గ్రామ స్థాయి, బూత్ స్థాయి ఏదైతే సంస్థాగత నిర్మాణము, దానికి బాధ్యులను కూడా నియమించినారో పెద్దలందరూ కలిసి వాళ్ళందరూ ఇరవై తొమ్మిదవ తేదీ ఏడు గంటలకు శుభగడియల్లో మా అభ్యర్థి గారి పాంప్లెట్ కానీ మా ఆరు గ్యారంటీలు, ఆ రోజు శాసనసభ ఎన్నికల్లో ఏ ఆరు గ్యారంటీలు భగవంతుని సాక్షిగా పూజ చేస్తే వీర్లపల్లి శంకర్ గెలిచిండో, రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి అయిండో, మళ్ళీ ఈరోజు పార్లమెంట్ ఎన్నికల్లో కూడా గెలవాలని చెప్పి ఆంజనేయ స్వామి ఆశీర్వాదంతో గ్యారంటీ కార్డు మా మెటీరియల్ అంతా పెట్టి పూజ చేసి ఒకేసారి ప్రతి బూత్కు అక్కడి నుంచి వాహనాల ద్వారా నాయకులు, కార్యకర్తలు, బాధ్యులు, ఇన్ఛార్జీలు మరియు మెటీరియల్ డీసెంట్రలైజ్ వికేంద్రీకరణ జరుగుతుంది. ఇది ఈ పార్లమెంట్లోనే కాదు, నాకు తెలిసి రాష్ట్రంలోనే ఏ అసెంబ్లీ నియోజకవర్గంలో జరిగినటువంటి వినూత్నమైనటువంటి సంస్థాగత నిర్మాణ ప్రక్రియ షాద్నగర్లో జరుగుతుంది ఇరవై తొమ్మిదవ తేదీ ఉదయం ఏడు గంటలకు. దానికి స్థానిక శాసనసభ్యుడు శంకర్ గారిని, ప్రతాపనను, శ్యామన్న, మా ఇన్ఛార్జ్ మాత్రం అందరూ ఏదైతే ఒక కోఆర్డినేషన్ తోటి ఒక మంచి కార్యక్రమం తీసుకున్నారో దానికి అభినందిస్తూ, ఆ ఇరవై తొమ్మిదవ రోజు నుంచి ఒక్క క్షణము, ఒక రోజు కూడా ఏమాత్రము సమయం వృధా చేయకుండా గడప గడపకు, ప్రతి మనిషికి, ప్రతి ఇంటికి మా ఆరు గ్యారంటీలు రాష్ట్ర ప్రభుత్వము ఆల్రెడీ ఇస్తున్నవి. కానీ మా ఐదు న్యాయాలు, పాంచ్ న్యాయ్ పచ్చీస్ గ్యారంటీ అనేది మా రాహుల్ గాంధీ గారు కేంద్రంలో రేపు అధికారంలోకి వస్తే అన్ని వర్గాలను సంక్షేమ పథకాలు పథకాలతో అభివృద్ధి పథంలో ముందు తీసుకుపోతామని చెప్పినారు. వాటిని అన్ని కలిపి ఈ ఐదు ఆ ఆరు కలిపి పదకొండు గ్యారంటీలు గడప గడపకు తీసుకుపోయి ఈరోజు రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో జరుగుతున్నటువంటి ఒకవైపు సంక్షేమ కార్యక్రమాలు కానీ, ఇంకొక వైపు అభివృద్ధి కానీ, రెండు సమపాలలో నూట ఇరవై రోజుల్లోనే ఇంత వడివడిగా క్షేత్రస్థాయిలో ఇచ్చిన హామీలను నెరవేర్చడానికి చేసే ప్రయత్నం ఏదైనా జరిగింది స్వతంత్ర భారతదేశ చరిత్రలో అంటే మొట్టమొదటిసారి రేవంత్ రెడ్డి నాయకత్వంలో తెలంగాణ రాష్ట్రంలోనే జరిగింది. ఈ వాస్తవాన్ని కూడా క్షేత్రస్థాయిలో వివరిస్తూ, అటు ప్రతిపక్ష పార్టీలు అయితే బీఆర్ఎస్ అంటే ఎట్లా ఎత్తిపోయింది, దిక్కులేని పరిస్థితికి వచ్చింది, ఖాళీ అయిపోయింది. కానీ మతం పేరు మీద, విద్వేషాల పేరు మీద, సెంటిమెంట్ తోటి రాజకీయంగా పబ్బం గడుపుకోవాలని వస్తున్నటువంటి భారతీయ జనతా పార్టీ చేసే కుటిల రాజకీయ కుట్రపూరిత వ్యవహారాలను షాద్నగర్ ప్రజలు కానీ, మహబూబ్నగర్ పార్లమెంట్ నియోజకవర్గ ప్రజలు కానీ ఏమాత్రము అంగీకరించరు. ఆ వైపుగా మొగ్గు చూపకుండా ఉండడానికి కూడా తగిన వ్యూహం ఉంది. ఆ వ్యూహాన్ని సరైన సమయంలో సరైన విధంగా షాద్నగర్లో స్థానిక శాసనసభ్యుడు వీర్లపల్లి శంకర్ గారి నాయకత్వంలో అమలుపరుస్తాం. చాలా రకాల చర్చలు జరిగినాయి. సమయానికి అనుగుణంగా వ్యూహంలోని ఆయుధాలను ఉపయోగించాల్సి వస్తుంది కనుక ఏమాత్రం అనుమానం లేకుండా మొన్న ఎట్లయితే తొమ్మిది వేల మెజారిటీ వచ్చిందో కాంగ్రెస్ పార్టీకి వీర్లపల్లి శంకర్ శాసనసభ ఎన్నికల్లో, ఆ రోజు కాంగ్రెస్ కార్యకర్తల దగ్గర కానీ, శంకర్ దగ్గర కానీ, ప్రతాపరావు దగ్గర కానీ, శ్యామల దగ్గర కానీ, పెద్ద వీళ్ళ ఎవరి దగ్గర కూడా ఏ ఆయుధము లేకుండా, అంటే ఏ వ్యవస్థ కూడా చేతిలో లేదు.
చెప్పడానికి కూడా ఏమీ లేని సందర్భంలో ఆ కసితోటి పది సంవత్సరాల అవినీతి కుటుంబ పరిపాలన వ్యతిరేకంగా ఆలోచించు. కానీ ఈరోజు ఆరు గ్యారంటీలు ఒక చేతిలో ఉన్నాయి, ఐదు గ్యారంటీలు కేంద్రంలో వస్తే ఇంకో చేతిలో ఉన్నాయి, ముఖ్యమంత్రి చేతిలో ఉన్నాడు, శాసనసభ్యుడు ఉన్నాడు. అంటే అన్ని రకాల ఆయుధాలు ఎన్నికల్లో ఓటర్లను ఆకర్షించడానికి కానీ ఓటర్లను కన్విన్స్ చేయడానికి కానీ కావాల్సిన అన్ని హంగులు మాకున్నాయి కనుక ఆ రోజు ఇచ్చిన తొమ్మిది వేలు కాదు కదా, ఈరోజు చూస్తే ఒకరొకరు మండలి రివ్యూ చేస్తే ఐదు వేలు, మూడు వేలు, ఏడు వేలు, ఐదు వేలు ఇట్లా చెప్తా ఉన్నారు. నాకు తెలిసి ముప్పై వేలకు తగ్గకుండా షాద్ నగర్ నియోజకవర్గంలో పార్లమెంట్ అభ్యర్థికి మెజారిటీ వస్తున్నటువంటి నమ్మకం, విశ్వాసము ఈరోజు జరిగినటువంటి సమీక్ష సన్నాహక సమావేశంలో స్పష్టమైంది. అందరూ కూడా సమన్వయంతో, మంచి ఎక్స్పీరియన్స్ ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా సమన్వయంతో పని విభజన చేసుకొని పోతున్న క్రమం చూస్తే ఈ షాద్ నగర్ నియోజకవర్గంలో జరిగినటువంటి ఈ సంస్థాగత నిర్మాణం ఇంకా వేరే నియోజకవర్గాల్లో కూడా ఇంప్లిమెంట్ చేసి పార్లమెంట్ ఎన్నికల్లో విజయానికి ముందుకు పోతామని చెప్పి తెలియజేస్తూ ప్రజలకు కూడా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. ఈ క్షణికావేశంలో సెంటిమెంటుతో ఇంకేదో భావోద్వేగపూరిత ప్రసంగాలతో, భావోద్వేగపూరిత ఆలోచనలతో నిర్ణయం తీసుకోకుండా పిల్లల భవిష్యత్తు కొరకు, ఈ ప్రాంత ప్రజల సంక్షేమం కొరకు, ఈ ప్రాంత అభివృద్ధి కొరకు ఆలోచన చేసి అధికారంలో ఉండి అన్ని కార్యక్రమాలతో ముందుకు పోతున్నటువంటి కాంగ్రెస్ పార్టీని ఆశీర్వదించవలసిందిగా విజ్ఞప్తి చేస్తాను. అంటే మర్మగర్భంగా చెప్పినాను మీకు, మా ఎమ్మెల్యే వీర్లపల్లి శంకర్ దగ్గర అనుభవజ్ఞ సీనియర్ నాయకుడు ప్రతాప్ రెడ్డి దగ్గర ఇంకా ఆయుధాలున్నాయి, సమయానికి అనుగుణంగా వ్యూహంలో భాగంగా వాటిని బయటకు తీస్తారు అని చెప్పినాం. ఏ సమయంలో లౌకికవాదాన్ని తీసుకురావాలి, ఏ సమయంలో దేవుణ్ణి రాజకీయాల కొరకు మాట్లాడలేము, జడ్చర్లలో మాట్లాడింది, మహబూబ్నగర్లో మాట్లాడింది. ఆ సందర్భంలో ఆ ప్రాంతంలో ఉన్నటువంటి రాజకీయ పరిస్థితులకు అనుగుణంగా ఒక వ్యూహము, ఒక ప్రకటనను చేయవలసి వస్తుంది. అది చేయడంలో సిద్ధహస్తుడు మా ఎమ్మెల్యే వీర్లపల్లి శంకర్ కనుక ఆ సమయంలో తీసుకొస్తారు.
ఆరు గ్యారెంటీలు గత అసెంబ్లీలో ఏదో ప్రకటించారు, అవన్నీ ఇన్కంప్లీట్ ఉన్నాయి. ఈ ఎన్నికల్లో మీరు ప్రజల ముందుకు ఆ గ్యారెంటీ అంటే ఏ విధంగా వాళ్ళను మీరు నచ్చజెప్పి మీరు ఓట్లు అడగాల్సి?
రాష్ట్ర ప్రజలు కానీ షాద్నగర్ నియోజకవర్గ ప్రజలు కానీ ఓటేసి మమ్మల్ని ఎన్నుకొని ప్రభుత్వాన్ని ఇచ్చింది వీర్లపల్లి శంకర్ని ఎమ్మెల్యేగా, రేవంత్ రెడ్డిని సీఎం చేసింది ఐదు సంవత్సరాల కొరకు, ఐదు సంవత్సరాలు. అందుకనే అది కూడా ఇంతకుముందే చెప్పిన, ఐదు సంవత్సరాల్లో చేస్తామని చెప్పినటువంటి కార్యక్రమాలను నూట ఇరవై రోజుల్లోనే చేసిన ఘనత చరిత్ర ఎవరికైనా ఉందంటే ఇరవై తొమ్మిది రాష్ట్రాల్లో డెబ్బై సంవత్సరాల స్వతంత్ర భారతదేశంలో తెలంగాణ రాష్ట్రంలో రేవంత్ రెడ్డి నాయకత్వంలోనే జరిగింది. కానీ అప్పుల కుప్పగా చేసిపోయినటువంటి రాష్ట్రంలో ఉన్నటువంటి ఆర్థిక వెసులుబాటును చూసుకొని అమలు పరచడానికి కొద్దిగా సమయం పట్టవచ్చు అంతే తప్ప అన్నీ కూడా తూచా తప్పకుండా అమలు పరుస్తున్నాం. ఇంకొక దు దురదృష్టము మన మహబూబ్నగర్ ఉమ్మడి జిల్లాకి ఏంటంటే ఎమ్మెల్సీ లోకల్ బాడీ ఎమ్మెల్సీ రావడం వల్ల ఈ లోక్సభ ఎన్నికల కంటే ముందే కోడ్ రావడము, దానివల్ల సిలిండర్ కానీ రెండు వందల యూనిట్ల ఉచిత కరెంటుకు జీరో బిల్లు రాకపోవడం కానీ వీటికి కొద్దిగా ఆటంకం జరిగిన మాట వాస్తవం. ఇది ఐదు సంవత్సరాలు ఈ ప్రా ఈ రాష్ట్ర ప్రజలను ఆదుకోవడానికి, ఈ రాష్ట్ర ప్రజలకు అన్ని హంగులను సమకూర్చడానికి ఏర్పడ్డ ప్రభుత్వం ఇది. ఐదు నెలలు కూడా కాదు కనుక బరాబర్ అన్నీ అవుతాయి, ఏది కూడా ఆగదు. ఈ నిన్న కూడా మా ముఖ్యమంత్రి చెప్పారు, ఈ డంసికు రాజీనామా లొట్ట పీసు డ్రామాలు ఆడినా కానీ ఎంత ధైర్యంగా ఎవరు చెప్తారండి? వంద రోజుల పనిని చూసి అదే రెఫరెండంగా ఓటేయండి నాకు అని చెప్పే దమ్మున్నా ధైర్యం ఉన్నా మునగాడు మొగోడు మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. రాష్ట్రంలో ఎవరన్నా ఎప్పుడైనా వంద రోజుల పరిపాలనతోటి రెఫరెండం పోయిరాండి? That is Revanth Reddy, that is Congress party in Telangana.
దేశంలో రెండు దఫాలుగా.
ఉంది రెండు కూడా ఎక్కడ జరిగినా ఏ ప్రాంతంలో జరిగినాయి చూడండి, అవి పూర్తిగా ఇండియా కూటమి ఆధీనంలో, ఇండియా కూటమి ఆధిపత్యంలో ఉన్నటువంటి ప్రాంతాలే పూర్తిగా మెజార్టీ వచ్చేసి. అందుకే అన్నారు సౌత్ మే సాఫ్, నార్త్ మే హాఫ్. ఏది? భారతీయ జనతా పార్టీ. సౌత్లో సాఫ్ అయిపోయింది, నార్త్లో హాఫ్ అవుతుంది. అందుకే భారతీయ జనతా పార్టీ ప్రభావము, నరేంద్ర మోడీ ప్రభావము గ్రాడ్యువల్గా తగ్గుతూ వస్తుంది. ఇండియా కూటమి యొక్క ప్రభావం పెరుగుతూ వస్తుంది. దానికి రాహుల్ గాంధీ గారి భారత్ జోడో యాత్ర కావచ్చు, ఇంకోటి కావచ్చు, ఇంకోటి కావచ్చు. కనుక ఇవన్నీ తోడై హండ్రెడ్ పర్సెంట్ ఇండియా కూటమి పెరుగుతుంది. లేకపోతే నరేంద్ర మోడీ అనే ఏదో పెద్ద ఎవరెస్ట్ శిఖరం అంత నాయకుడు అని చెప్పుకునేటోడు ఒక్కొక్క చిన్న చిన్న రాష్ట్రాల్లో పొత్తులు, పవన్ కళ్యాణ్లు, చంద్రబాబులు, ఎల్లయ్యలు, మల్లయ్యలు, బతిమిలాడు, ప్యాకేజీలు ఇచ్చుడు చేస్తుంటేనే it means వాళ్ళ గ్రాఫ్ డిక్లైన్ అవుతుంది. మా గ్రా వాళ్ళ గ్రాఫ్ డిక్లైన్ అవుతుంది అంటే ఆటోమేటిక్ అపోజిషన్ పార్టీది ఇంక్లైన్ అవుతుంది అన్నట్టు. అది వాస్తవం, మీరే స్పష్టంగా చూస్తారు. తెచ్చుకుంటారు అనేది పది సంవత్సరాలు ఆర్థిక మంత్రి కూడా చేసిన ఆయన. ఇప్పుడు ఎందుకు బుద్ధి లేకుండా డ్రామా కంపెనీ పెట్టి ఎందుకు ఎలక్షన్లు వచ్చినాయి కనుక.